నిర్గమకాండము ఎనిమిదవ అధ్యాయము ఎహోవా ఏటిని కొట్టి ఏడు దినములైన తరువాత యహోవా మోషేతో ఇట్లనెను నీవు ఫరో ఫరోయద్దకు వెళ్లి అతనితో నన్ను సేవించటకు నా జనులను పోనిమ్ము నీవు వారిని పోనీయ నొల్లని ఎడల ఇదిగో నేను నీ పొలిమేరలన్నిటిని కప్పల చేత బాధించెదను ఏటిలో కప్పలు విస్తారముగా పుట్టును అవి నీ ఇంట నీ పడక గదిలోనికి నీ మంచము మీదికి నీ సేవకుల ఇండ్లలోనికి నీ జనుల మీదకి నీ పొయ్యిలలోనికి నీ పిండి పిసుకు తొట్లలోనికి ఎక్కివచ్చును ఆ కప్పలు నీ మీదికి నీ జనుల మీదికి నీ సేవకులందరి మీదికి వచ్చునని ఎహోవా సెలవిచ్చుతున్నాడని చెప్పుమనెను మరియు ఎహోవా మోసతో ఇట్లనెను నీవు అహరోను చూచి నీ కర్ర పట్టుకుని ఏటి పాయల మీదను కాలువల మీదను చెరువుల మీదను నీ చెయ్యి చాపి ఐగుప్తు దేశం మీదకి కప్పలను రాజేయమని అతనితో చెప్పుమనగా అహరోను ఐగుప్తు జలముల మీద తన చెయ్యి చాపెను అప్పుడు కప్పలు ఎక్కి వచ్చి ఐగుప్తు దేశమును కప్పెను శకునగాండ్రు కూడా తమ మంత్రముల వలన అలాగు చేసి ఐగుప్తు దేశం మీదికి కపలను రాజేసిరి అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిపించి నాయద్ద నుండి నా జనుల నుండి ఈ కప్పలను తొలగించుమని ఎహోవాను వేడుకొనిడి అప్పుడు యహోవాకు బలి అర్పించటకు ఈ ప్రజలను అగత్యముగా మోషే నన్ను గెలిచినట్టుగా నీవు అతిశయింపవచ్చును ఈ కపల శేషము ఏటిలోనే ఉండునట్లును అవి నీ మీదను నీ ఇళ్లలోనూ ఉండకుండా చంపబడినట్లును నీ కొరకును నీ సేవకుల కొరకును నీ ప్రజల కొరకును నేనెప్పుడు వేడుకున్న వల్లనో చెప్పుమని ఫరోను అడగగా అతడు రేపే అనెను అతడు మా దేవుడైన ఎహోవా వంటి వారెవరనూ లేరు అని నీవు తెలుసుకున్నట్లు నీ మాట చూపన జరుగును అనగా కప్పలు నీ యొద్ద నుండియు నీ ఇండ్లలో నుండియు నీ సేవకుల యొద్ద నుండియు నీ ప్రజల యొద్ద నుండి తొలగిపోవను అవి ఏటిలోనే ఉండునూ మోషే అహరోన్లు యొద్ద నుండి బయలువెళ్లినప్పుడు ఎహోవా ఫరో మీదకి రాజేసిన కప్పల విషయంలో మోషే అతని కొరకు మొర్రపెట్టగా ఎహోవా మోషే మాట చూపన చేసను గనక ఇండ్లలోనేమి వెలుపలనేమి పొలములలోనేమి కప్పలు ఉండకుండా చచ్చిపోయాను జనులు వాటిని కుప్పలుగా వేసినప్పుడు భూమి కంపు కొట్టెను ఫరో ఉపశమనము కలుగుట చూచి యహోవా సెలవిచ్చినట్టు తన హృదయమును కఠినపరుచుకుని వారి మాట వెనకపోయాను అందుకు యహోవా మోషేతో నీవు నీ కర్ర చాపి ఈ దేశపు ధూళిని కొట్టుము అది ఐగుప్తు దేశమందంతటను పేలగునని అహరోణుతో చెప్పుమనగా వారు అట్లు చేసిరి అహరోను తన కర్రను పట్టుకుని చెయ్యి చాపి ఆ దేశపు ధూళిని కొట్టినప్పుడు పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండెను ఐగుప్తు ఆ దేశపు ధూళి అంతయు పేలాయను శకునగాండ్రు కూడా పేలను పుట్టించవల్లని తమ మంత్రముల చేత అట్లు చేసిరి కాని అది వారి వలన కాకపోయెను పేలు మనుషుల మీదను జంతువుల మీదనూ ఉండగా శకునగాండ్రు ఇది దైవశక్తి అని ఫరోతో చెప్పిరి అయితే యహోవా చెప్పినట్టు ఫరోహృదము కఠినమాయను అతడు వారి మాట వినకపోయెను కాబట్టి యహోవా మోషేతో నీవు ప్రొద్దున లేచి ఫరో ఎదుట నిలువుము ఇదిగో అతడు ఏటి వద్దకు పోవును నీవు అతని చూచి నన్ను సేవించుటకు నా ప్రజలను పోనిమ్ము నీవు నా ప్రజలను పోనీయని ఎడల చూడుము నేను నీ మీదికి నీ సేవకుల మీదికి నీ ప్రజల మీదకిని నీ ఇండ్లలోనికి ఈగల గుంపులను పంపెదను ఐగుప్తీల ఇండ్లను ప్రదేశమును ఈగల గుంపులతో నిండి ఇండును మరియు భూలోకంలో నేనే ఎహోవాను అని నీవు తెలుసుకున్నట్లు ఆ దినమున నేను నా ప్రజలు నివసిస్తున్న ఘోషను దేశమును వినాయించెదను అక్కడ ఈగల గుంపులుండవు నా ప్రజలను నీ ప్రజల నుండి ప్రత్యేకపరిచెదను రేపు ఈ సూచక క్రియ జరుగునని ఎహోవా సెలవిచ్చినట్టు నీవు చెప్పవలనను ఎహోవా అలాగు చేసెను బాధకరమైన ఈగల గుంపులు ఫరో ఇంటిలోనికి అతని సేవకుల ఇండ్లలోనికి వచ్చి ఐగుప్తు దేశమంతటా వ్యాపించెను ఆ దేశము ఈగల గుంపుల వలన చెడిపోయెను అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిపించి మీరు వెళ్లి ఈ దేశంలో మీ దేవునికి బలి అర్పించుడని వారితో చెప్పగా మోషే అట్లు చేయతగదు తగదు మా దేవుడైన యహోవాకు మేము అర్పించవలసిన బలి ఐగుప్తీయులకు హేయము ఇదిగో మేము ఐగుప్తీయులకు హేయమైన బలిని వారి కన్నుల ఎదుట అర్పించిన ఎడల వారు మమ్ము రాళ్లతో కొట్టి చంపుదురు కదా మేము అరణ్యములోనికి మూడు దినముల ప్రయాణమంత దూరము పోయి మా దేవుడైన యహోవా మాకు సెలవిచ్చినట్లు ఆయనకు బలి నర్పించుదుమని అనెను అందుకు ఫరో మీరు అరణ్యములో మీ దేవుడైన ఎహోవాకు నర్పించుటకు మిమ్మను పోనిచ్చేదను గాని దూరము పోవద్దు మరియు నా కొరకు నేను అందుకు మోషే నేను నీ యొద్ద నుండి వెళ్లి రేపు ఈ ఈగల గుంపులు ఫరో నుండియు అతని సేవకుల యొద్ద నుండి అతని జనుల యొద్ద నుండి తొలగిపోవున్నట్లు యహోవాను వేడుకొందును కాని యహోవాకు బలి అర్పించుటకు ఫరో జనులను పోనీయక ఇకను వంచన చేయకూడదని చెప్పి ఫరో ఎద్ద నుండి బయలుపెళ్లి ఎహోవాను వేడుకొనెను ఎహోవా మోషే మాట చొప్పున చేయగా ఈగల గుంపులు ఫరో ఎద్ద నుండి అతని సేవకుల యొద్ద నుండి అతని ప్రజల యొద్ద నుండి తొలగిపోయిను ఒక్కటి ఆయనను నిలవలేదు అయితే ఫరో ఆ సమయము కూడా తన హృదయమును కఠినపరుచుకుని జనులను పోనీయడాయను